నాలుగే నాలుగు ఐటమ్స్ తోటి ఇంట్లోనే చాలా సింపుల్గా అలాగే చాలా ఈజీగా బేకరీ స్టైల్లోని బ్రౌనీ అయితే షుగర్ కానీ ఎగ్ కానీ వేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోని 10 to 15 dates వేసుకోవాలి. ఇవి గింజలు తీసేసినవి అనమాట. ఈ డేట్స్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాల్నట్ వేసుకోవాలి. 4 to 5 dark chocolate, నేనైతే ఒక 6 వేసాను. మీరు కావాలంటే 6 అయినా వేసుకోవచ్చు, లేదంటే 4 to 5 అయినా సరిపోతాయి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అన్స్వీట్ అండ్ కోకో పౌడర్ అనమాట. ఇది కూడా వేసుకొని మంచిగా మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు మీకు కావాలంటే కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ కోసమని. మీకు ఏదైనా సరే పర్వాలేదు, వెనీలా ఎసెన్స్లోని ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు. అది కూడా వేసుకొని మంచిగా ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ వేసి రెడీగా పెట్టుకున్న బౌల్లోకి మనమైతే మీ దగ్గర కేక్ ట్రే ఉంటే అదైనా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఏదైనా బాక్స్ లాంటిదైనా తీసుకొని దాంట్లో బటర్ పేపర్ వేసుకొని రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. దీన్నంతా కూడా ప్రాపర్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. బేకింగ్ ట్రే ఉంటే దాంట్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లాగా బాక్స్లో అయినా మనము బటర్ పేపర్ వేసి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మనము గార్నిష్ కోసము కొంచెం వాల్నట్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనము 15 to 20 minutes ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. 15 to 20 minutes ఫ్రీజర్లో పెట్టేసుకుంటే మనకు ఎంతో టేస్టీ బ్రౌనీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా సింపుల్గా చాలా ఈజీగా కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి బేక్ చేసే పని లేకుండా ఎగ్లెస్ కేక్ లాగా మనకి బ్రౌనీ అయితే చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫ్రీజ్ చేసేద్దాము. 15 to 20 minutes. 15 to 20 minutes ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట మన బ్రౌనీ అయితే. ఇప్పుడు దీన్ని మనము బయటకు తీసేస్తున్నాము.
బేక్ చేసే అవసరం లేకుండా, అలాగే షుగర్ కానీ ఎగ్ కానీ యూస్ చేయకుండానే మనకి ఇంట్లోనే బేకరీ స్టైల్లోని చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ బ్రౌనీ అయితే వాల్నట్ బ్రౌనీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ, ఇంకా టేస్టీ అండ్ హెల్తీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బేక్ చేసే అవసరం కానీ షుగర్ వేయకుండానే చక్కగా కూడా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరెవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేసేయండి. ఇంకెందుకు waiting, happy eating. Bye bye friends, take care.